హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా నైటే ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ముందైతే ఇంకా కొంచెం పచ్చడి తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం దోసపిండి ఉండిపోయింది. ఈయనకైతే దోశలు వేసేసి ఇంకా బాక్స్ పెట్టి అయితే ఇచ్చేస్తాను. నేను మొన్న చద్దన్నం చేశాను కదా, నైట్ ఉండిపోయిన రైస్ తోటి, ఇంకా అది చాలా బాగా నచ్చింది అన్నమాట. అందుకని ఏం చేశానంటే ఇంకా నైటే రైస్ అంతా వండేసి అలా పెట్టానమాట. అంటే రైస్ మిగలలేదు, ఈ చద్దన్నం కోసమని బాగుందని చెప్పారని చెప్పేసి నైటే కొంచెం రైస్ వండేసి ఇంకా అలా ఉంచేసి కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఆ వార్చిన గంజి అందులో వేసేసి పెట్టేశాను. ఎందుకో చాలా ఇష్టపడుతున్నారు చద్దన్నం తినడానికి, సరే అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను. ఇంక ఈయనైతే ఇంక తిన్నాని చెప్పారు. అందుకని ఈయన ఇంకా ఈయనకి బాక్స్ పెట్టేసి ఇంక దోసపిండి కొంచెం ఉంటే ఇలా కొంచెం చట్నీ చేసేసి పుట్నాల చట్నీ చేసి ఈయనకి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఏంటంటే రెండు మూడు రోజుల నుంచి ఆయిల్ ఫుడ్ తెగ తినేస్తున్నామేమో, ఇంక వికారంగా ఉంటుంది, ఎందుకులే చద్దన్నం తిందాంలే అనేసి అందరం అనుకుని ఇంక ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇదిగో నైట్ వండేసిన రైస్లో మళ్ళీ గంజి వేసేసి ఇలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసేసి, మామూలు సాల్ట్ కంటే కొంచెం కల్లుప్పు వేస్తే బాగుంటుంది ఇలా చద్దన్నంలో, అందుకని కల్లుప్పు వేసేసి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పెరుగు ఇవన్నీ వేసేసి, మనకి గంజి ఎక్కువగా గంజి టేస్ట్ ఎక్కువగా కావాలి అంటే పెరుగు తగ్గించుకోవాలి, పెరుగు టేస్ట్ ఎక్కువ కావాలి అంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే అలా కొంచెం ఏది కావాలంటే అది ఎక్కువగా ఉంచుకుని మిగతాది కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలన్నమాట. నేను అయితే కొంచెం గంజి ఎక్కువ ఉంచి కొంచెం పెరుగు అయితే తక్కువ వేసాను. అంటే చద్దన్నం అంటే అలాగే తింటేనే బాగుంటుంది అన్నట్టుగా అలా చేశాను అనమాట. ఎందుకో తెగ నచ్చేసింది ఇంట్లో వాళ్ళందరికీ. ఇప్పుడు ఇందులో ఇంకా ఉల్లిపాయ కట్ చేసేసి పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి ఇంకా వేసేస్తాను అనమాట. ఇది ఏంటంటే ప్రొద్దుటే మనం లేవగానే ఇవన్నీ కలిపేసుకుని పెట్టేసుకుని కనీసం ఒక గంట ఒక అరగంట పక్కన పెట్టేసి తర్వాత తింటే ఏంటంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిర్చి కూడా అందులో వేసేస్తాం కదా, ఇంకా అసలు కారం అనేది ఉండదన్నమాట. కొంచెం నాని కారం లేకుండా బాగుంటుంది. నిజంగా టిఫిన్ల కంటే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. కొంచెం పిల్లలు ఇలా కనుక తింటే అప్పుడప్పుడు, మనకి ప్రతిరోజు తినక్కర్లేదు, ఎప్పుడన్నా రైస్ మిగిలినప్పుడు ఇలా తింటే బాగుండు అనిపించింది. అసలు ఇంకా టిఫిన్ పని ఉండదన్నమాట ఇలా కనుక తింటే. ఇది మంచిది కూడా, ఆరోగ్యానికి మంచిది. ఇంక మనం ఏంటంటే ప్రొద్దుటే మళ్ళీ రైస్ తినాలా అనేసి అనుకుంటాం కదా, కానీ మనం చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా రైస్ మిగిలితే ఇలాగే కొంచెం మజ్జిగ వేసేసి చక్కగా పెట్టేవారు, కడుపులో చల్లగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ అలాంటి చద్దనమే మళ్ళీ గుర్తొచ్చింది చక్కగా మాకు. ఇందులో కొంచెం కీరా దోశ ఇవన్నీ వేసుకుంటున్నాను. కీరా దోశ వేసుకుంటే ఇంకా చలవ చేస్తుందండి చద్దన్నంలో. ఇంకా మన ఇష్టం అండి, ఇందులో క్యారెట్ వేసుకోవచ్చు, ఎవరికి ఏమి ఇష్టమో అవి వేసుకోవచ్చు. మామూలుగా కాయగూరలు మానేసి ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ ఏంటంటే ఇప్పుడు మనం మ్యాంగో కదా సీజను, అలా మ్యాంగో కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్స్ అన్ని రకాలు వేసుకుని, దానిమ్మ గింజలు ఇవ ఇలా కూడా వేసుకుని చద్దన్నం తినొచ్చు, అది ఒక టేస్ట్ అన్నమాట. నేనైతే ఈరోజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కీరా దోస ఇవన్నీ వేస్తున్నాను. మనకి ఎలా కావాలంటే అలాగా. దాంతోపాటుగా మనం చద్దన్నం తినేటప్పుడు ఏదో ఒక పచ్చడి నంచుకుని తింటాం కదా, అలా నంచుకుని తినక్కర్లేకుండా నేను ఏం చేశానంటే పచ్చి మామిడికాయ కోసి సగం చిన్న ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అది కూడా వేసాను అనమాట. ఇంకా మళ్ళీ మనం స్పెషల్గా పచ్చడి నంజు కోసం పచ్చడి ఏమీ వేసుకోక్కర్లేదు. ఎలాగ ఆవకాయ పచ్చడి నంచుకుంటాం కదా, అవసరం లేకుండా ఇలా చిన్న మామిడికాయ ముక్క అయితే నేను కట్ చేసి అలా వేసేసాను. భలే బాగుంది పుల్ల పుల్లగా. ఒకవేళ పులుపు ఇష్టం లేదనుకున్న వాళ్ళు పులుపు వేసుకోక్కర్లేదు. ఇంకా మా ఇంట్లో అందరూ కొంచెం తింటారు కనుక, మామిడికాయ తింటారు కనుక నేనైతే వేసాను అనమాట. పులుపు వద్దు అనుకున్న వాళ్ళు ఇది లేకుండా కూడా తినండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో ఎటువంటి పచ్చడి మేము ఇంకా వేసుకుని నంచుకుని తినలేదన్నమాట. ఇలాగా మామిడికాయ ముక్కలు వేసేసుకుని చక్కగా అందరం ఒక్కొక్క చిన్న చిన్న గిన్నెల్లో వేసేసుకుని అయితే స్పూన్ పెట్టేసుకుని తినేసాము. అసలు కడుపులో ఎంత చల్లగా ఉంది తర్వాత చాలా చల్లగా ఉంది. తినేసిన తర్వాత చక్కగా మత్తుగా నిద్ర కూడా వచ్చేసింది. నిజంగా ఏం పని చేయకుండా చక్కగా పడుకోవాలనిపించింది. నిద్ర పట్టలేని వాళ్ళు ఇలాగ ట్రై చేయండి, ఇది తినండి. నైట్ ఇలా నానబెట్టింది తింటే ఏంటంటే ప్రొద్దుటికి సూపర్, అంటే చాలా బాగా నిద్ర వస్తుంది అన్నమాట. నిద్ర రాని వాళ్ళకైతే మంచి చిట్కా ఇది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ ఈరోజైతే ఇంకా అన్నీ అన్వి తిని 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 ఇంకా అసలు తినబుద్ధి కావట్లేదు. అందుకని వంకాయ, బంగాళదుంప, రొయ్యలు, మళ్ళీ రొయ్యలు చూస్తాం మనకి ఏదో ఒకటి పడాలన్నమాట, చిన్న రొయ్యలన్నా వేసుకోవాలి. అందుకని చిన్న చిన్న రొయ్యలండి, మొన్న పెద్ద రొయ్యలు తినేసాం కనుక ఇప్పుడు చిన్న రొయ్యలు. ఇంకా అమ్మ రొయ్యలన్నీ ఇంకా చేసేసి అన్నీ చెల్లి చేసింది, రొయ్యలన్నీ చేసేసి అయితే ఇచ్చేసింది. ఇక్కడ వాళ్ళు ఇచ్చేలోగా నేను ఇంకా వంకాయ, బంగాళదుంప ఇవన్నీ చక్కగా ఉప్పు నీటిలో అన్నీ వేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. అలాగే పప్పు మామిడికాయ వండుదామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈరోజు వంటలు అయితే అసలు ఎంత బాగున్నాయంటే మనం ఎన్ని రకాల చేపలు, చికెను, మటన్ ఎన్ని తిన్నా కానీ అసలు ఈరోజు కర్రీ మాత్రం రెండు కూడా అసలు అదిరిపోయినాయి అన్నమాట. వాటికంటే ఇది మించిపోయింది. ఇంక ఇంట్లో వాళ్ళు పొగుడుతూ ఉన్నారన్నమాట నన్ను, ఈ రోజంతా పొగిడారు, చాలా బాగున్నాయి కూరలు వచ్చేసి అని. అంత బాగా అయితే కుదిరింది. ఓ పక్కనైతే ఇంకా రైస్ పెట్టేసుకున్నాము, ఓ పక్కనైతే టీ పెడుతున్నాను నేను. ఇంకా ఇంట్లో సందడి సందడిగా ఉంది. ఇంకా అందరూ హెల్ప్ చేస్తున్నారన్నమాట. చెల్లి అయితే చాలా హెల్ప్ చేస్తుంది. నాకేమో చెప్పడం ఇష్టం ఉండదు, వద్దు నువ్వు కూర్చో అంటే అస్సలు వినదు, ఇంకేదో ఒకటి హెల్ప్ చేస్తుంది. ఇక్కడైతే పప్పు మామిడికాయ అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ముందు ఇక్కడ తాలింపు పెట్టేసి దీన్ని ఒకటి పక్కన పెట్టేస్తానంటే అది మూడు విజిల్లు వేసేస్తే అక్కడ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కందిపప్పు కూడా నేను కడిగేసి అలా పెట్టాను. చెల్లి అయితే ఏంటి ఇక్కడ కందిపప్పు కడిగేసి పెట్టావు, వాటర్ వేసి నానబెట్టలేదు అన్నది. చూసావా ఈ హడావుడిలో అసలు గుర్తే లేదు అని చెప్పి మళ్ళీ వాటర్ వేసి పెట్టానమాట. అలా ఉంటుంది హడావిడి హడావిడి. కానీ అంటే నేను వంకాయ రొయ్యలే వండుదాం అనుకున్నాను. పప్పు మామిడికాయ ఎప్పుడైతే వండుతున్నానో మనకి పప్పు మామిడికాయకి ఎప్పుడు ఆలు ఉంటే భలే బాగుంటుంది కదా, అందుకని మళ్ళీ ఆలు వేయవలసి వచ్చిందన్నమాట. బంగాళదుంపలు వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ పప్పు ఇవన్నీ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మా మరిది గారు అడిగారు ఏం కూరలు అని అడిగితే ఇలాగా వంకాయ బంగాళదుంప రొయ్యలు పప్పు మామిడికాయ అన్నాను. అంతే, పప్పు మామిడికాయ అయితే కొబ్బరి పచ్చడి కంపల్సరీ కొబ్బరి పచ్చడి ఉంటే భలే బాగుండు అన్నారు. ఫ్రిడ్జ్లో చూస్తే ఒకటే ఒక హాఫ్ మాత్రం కొబ్బరి ఉందన్నమాట. ఇంకా ఆయన అడిగారు కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు కొబ్బరి పచ్చడి కూడా చేసేసాను. అంటే కొబ్బరి కొబ్బరికాయలు కొట్టాలి ఉన్నాయి, మళ్ళీ దాన్ని అవన్నీ తీయాలన్నమాట. తీసేవాళ్ళు లేరు. మళ్ళీ వచ్చిన వాళ్ళకే మీరే కొబ్బరికాయ వలండి, మీరే కొబ్బరికాయ తీయండి అని చెప్తే బాగోదని ఒలిచింది ఆఫ్ ఉంటే ఇంక దాంతోనే కొబ్బరి పచ్చడి చేసేసాను. ఇంక ఇవాళ అయితే కూరలు అదిరిపోయినాయి, చాలా బాగున్నాయి అన్నమాట కూరలు వచ్చేసి. ఇంకా మనం చేసినవి మెచ్చుకుంటే ఇంకా మామూలుగా ఉంటుందా, ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను నేను. పైగా మనం మామూలుగా వండుకున్నప్పుడు బాగా కుదురుతుంది. ఎవరన్నా వచ్చి చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చి ఎవరైనా వచ్చినప్పుడు చేసినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది, కంగారు, ఎలా ఉంటాయో ఏంటో, ఎలా వస్తాయో ఏంటో అని కొంచెం టెన్షను కంగారు ఇలా ఉంటాయి కదా. కొంచెం ఉప్పు తక్కువ అవ్వచ్చు, కొంచెం ఉప్పు ఎక్కువ అవ్వచ్చు, అలా ఉంటా ఉంటాయన్నమాట. కాకపోతే వీళ్ళు ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర అంటే ఈ వీడియో ఇది ఫ్రైడేది కదా, ఈ వీడియో వచ్చేసి నేను సండే పెడుతున్నాను. వీళ్ళు మళ్ళీ సండే వెళ్ళిపోతున్నారు. దగ్గర దగ్గరగా సండే వచ్చారు, మళ్ళీ సండే వెళ్తున్నారు. వారం రోజులు అన్నీ కూడా సూపర్గా వచ్చినాయి అన్నమాట. కర్రీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ప్రతిరోజు నన్ను మెచ్చుకోవడమే. ఇంక ఇక్కడ పప్పు అయితే తాలింపు పెట్టేశాను. పాపం మధ్య మధ్యలో చెల్లి వద్దామన్నా నేను వీడియో ఆన్లో ఉందిలే, నువ్వేమో హెల్ప్ చేయొద్దులే నువ్వు అని చెప్తా ఉంటున్నాను. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఇంక అస్తమానం వీడియో ఆపడానికి ఆపేసి మళ్ళీ ఆన్ చేయడం ఇలాగ అన్నీ కష్టమైపోతుంది అన్నమాట నాకు. ఇంకా అలాగే ఉంచేసాను. ఇప్పుడు ఏంటంటే మా వంటగది కొంచెం గజిబిజిగా ఉంది. ఇంకా జనాలు ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా పప్పు తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా ఇక్కడ కర్రీ కోసం అయితే ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఎన్ని ఎన్వి తిన్నా కూడా మళ్ళీ కాయగూరలకు రావాల్సిందే. నేను కాయగూరలు కూడా బాగా వండుతానని చెప్తుంది చెల్లి. రొయ్యలు అలాంటివి ఏమీ వేయకపోయినా నువ్వు వండితే చాలా టేస్ట్గా ఉంటుందని ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
ఇక్కడ ఈ డేక్షాలన్నీ అమ్మ దగ్గర తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి కానీ సరిపోవట్లేదు, అందుకని పెద్ద డేక్షా పట్టుకొచ్చి ఇప్పుడు అందులో వండుతున్నాను. ఈ డేక్షాలు అంటే ఇంక అన్ని సైజులు ఇంకా అమ్మ దగ్గర ఉంటాయన్నమాట. చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు అన్ని డేక్షాలు ఉంటాయి. అన్ని అమ్మ రెడీగా పెట్టుకుంటుంది. అంటే బిర్యానీ చేయడానికి అన్ని సైజులు ఉంటుంది. కాకపోతే మేడపై మేడపైకి వెళ్ళి తెచ్చుకోవడం రావడం ఇవన్నీ కొంచెం కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. పైకి వెళ్ళడం తేవడం, మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి పట్టుకెళ్ళడం అలా ఉంటుంది. అవన్నీ కిందే ఉంచుకుందామన్నా మనకు అంత ప్లేస్ లేదు. ఇవేంటంటే చేపల కూరకి అలా ఈ డేక్షాలు అయితే చాలా బాగుంటాయి, పెద్దగా బాగుంటాయి అన్నమాట. ఫ్రీగా ఉంటుంది. చాలా బరువు ఉంటాయండి, అసలు ఎత్తలేము ఈ డేక్షాలు వచ్చేసి అంత బరువుగా ఉంటాయి. తొందరగా ఏంటంటే అడుగు పట్టవు, అదొకటి బాగుంటుంది. అంత బరువు ఉంటాయి కదా, అసలు అడుగు పట్టదన్నమాట. అప్పట్లో ఇవే వచ్చినాయి, అల్యూమినియం ఇవే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడైతే స్టీల్ వస్తున్నాయి. ఇంక ఇవన్నీ మార్చేసి ఇంకా స్టీల్ తీసుకుందామని అనుకుంటున్నాము. ఇవి వాడకూడదు అంటున్నారు కదా, ఇంక అప్పుడప్పుడు అంటే ఇవి అలవాటు అయిపోయి అమ్మ వాళ్ళకైతే ఇంక స్టీల్ అసలు వాడలేకపోతుంది. నేను కూడా ఇవన్నీ కొంచెం పక్కన పెట్టేసి ఏదో ఒక రెండు పెట్టుకోమ్మా స్టీల్వి అని చెప్తున్నాను. మాకైతే ఇంక స్టీల్వి అయితే ఇక్కడ దొరకట్లేదు, మా ఊర్లో దొరకట్లేదు. కాకినాడలో అయితే అన్నీ ఉంటాయి. కానీ అస్సలు అడుగు పట్టదండి. కూర కూడా ఏంటో తెలీదు, భలే టేస్ట్గా వస్తుంది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఇందులో వండితే, అస్సలు అడుగు పట్టదు. ఇంకా అలా చెల్లితో మాట్లాడుతూ ఇక్కడ పక్కన వంట చేస్తూ ఇంకా అలాగైతే అయిపోయింది. నేనైతే ఇంక రెడీ అవ్వడానికి అవ్వట్లేదు. ఈ రోజైతే కొంచెం మార్నింగ్ మార్నింగే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఒక్కొక్కసారి అసలు టైం అయితే కుదరట్లేదు అనమాట రెడీ అవ్వడానికి గాను. ఇంకా ఒక్కోసారి ఇంకా నైటీతోటే ఉండవలసి వస్తుంది, ఇంకా తప్పట్లేదు. ఎందుకంటే అన్ని పనులు ఉంటున్నాయన్నమాట. మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి ఇంకా మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంట ఆ టైం అవుతుంది ఇవన్నీ అయ్యే టైంకి. అందుకని అసలు టైం సరిపోవట్లేదు. ఇంక ఇక్కడ సింపుల్గా ఎటువంటి మసాలా ఏమీ వెయ్యనమాట. ఎంత సింపుల్గా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మొన్నటి నుంచి ఇంకా అన్ని మసాలా కర్రీస్ అన్నీ కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ సండే కూడా మళ్ళీ హెవీగా ఉంటాయి, అందుకని చెప్పేసి ఈరోజైతే ఇంక సింపుల్గా అయితే చేసాము. ఇవే కర్రీస్ మాకు రెండు పూటలకు సరిపోతాయి అన్నమాట. మళ్ళీ రెండో పూట చేయవలసిన అవసరం కూడా లేదు. నేను ఎప్పుడు కూడా ఒక రెండు మూడు కూరలు అయితే మార్నింగ్ వండేస్తాను. ఒక కర్రీ మధ్యాహ్నం వేసేసుకున్నా ఇంకో ఇంకో కర్రీ ఇంకా నైట్కి ఉంటుంది అన్నమాట. నైట్కి చూడక్కర్లేదు.
ఇంకంటే బాగుంటుంది. అలా రెండు రకాల కర్రీస్ చేసుకున్నామంటే ఒకటైతే మధ్యాహ్నం వేసేసుకుంటాం, ఎప్పుడు ఇదే ఇదే ఫాలో అవుతాం అన్నమాట. ఇంకో కర్రీ వచ్చేసి నైట్ వేసుకుంటాం, ఇంకే బాధ ఉండదు. అయ్యో మళ్ళీ వండాలి అన్న బాధ కూడా ఉండదు. వేడివేడిగా అన్నం వండుకుంటే సరిపోతుంది. మనం కూడా అన్నిసార్లు చేయలేం కదా, రెండు పూటలు మనం ఇలాగా వంట చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఒక్కోసారి కర్రీ లేకపోతే అది ఇంకా తప్పదనుకోండి. కాకపోతే ఎన్ని కూరలున్నా నేను ఎక్కువ మార్నింగే అవన్నీ వండేసుకుంటాను. ఇంక సాయంకాలం అయితే ఇంకెటువంటి వంట సెక్షన్ పెట్టుకోనమాట. ఓన్లీ వేడివేడిగా రైస్ ఒకటే వండుతాను. ఒక ఎన్ని కర్రీ అన్నా వండేమన్నా నేను మార్నింగే వండేస్తాను. ఈవినింగ్ ఏదైనా చేయమంటే కనుక కొంచెం నాకు బద్ధకం వస్తుంది. ఓ పక్కనైతే ఇంకా కొబ్బరి పచ్చడి అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. చాలా తక్కువ చేశాను. అసలు తక్కువ చేసినప్పుడే మరింత టేస్ట్గా ఉంటుంది అన్నమాట ఎప్పుడు కూడాను. చాలా నచ్చేసింది ఆయనకి కొబ్బరి పచ్చడి, చాలా బాగుంది అనేసి మా మరిది గారు అయితే చెప్పారు. ఇంకా ఏ ఇంకా మెచ్చుకోవడమే ఏంటంటే ఇంకా మామూలుగా మెచ్చుకోలేదన్నమాట. ఇంక ఈ వారం రోజుల్లోని ఇంకా మనకు అలా మెచ్చుకుంటే చాలు కదా, హ్యాపీ ఫీల్ అయిపోతాం కదా. ఇంక ఇక్కడైతే అక్కడ కొబ్బరి పచ్చడి కూడా తాలింపు పెట్టేశాను. అది స్టవ్ ఆపేసాను. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేయడమే. ఇంక ఇక్కడ కూడా కర్రీ అయితే అయిపోయింది. కొంచెం లాస్ట్ ఇంకా చింతపండు అయితే వేసేస్తున్నాను. అసలు కర్రీ అదిరిపోయింది ఈవేళ. కర్రీస్ వచ్చి చాలా బాగున్నాయి. పప్పు మామిడికాయ పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ కొంచెం అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా గిన్నెలు అయితే వస్తాయి కదా, ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకుని పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. అసలు మళ్ళీ ఎండలు ఎలా ఉన్నాయంటే ఎండాకాలానికి మించిపోయినాయి అన్నట్టుగా ఎండలు ఉన్నాయన్నమాట. ఇంకా చెమటలు పట్టేస్తున్నాయి ఇవన్నీ చేసినప్పటికీ. ఇక్కడైతే మా వంట అయిపోయింది, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇక్కడ వంకాయ బంగాళదుంప రొయ్యలు, అలాగే వైట్ రైస్, ఇక్కడ వచ్చి ఇంకా పప్పు మామిడికాయ, ఇటు పక్కన కొబ్బరి పచ్చడి చూసారా ఎంత తక్కువ చేశానో, ఆఫే ఉందన్నమాట. ఇంకా ఆయన అడిగారు కదా అనేసి ఇంకా ఆ చిన్న ఆఫే కొబ్బరి ఇలా పచ్చడి చేసేసాను. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసేయండి.
ఇంతేనండి ఈరోజు మా వంటలైతే. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.